ఓం ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము నవమ శతకము త్రయస్త్రింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. సహస్ర సంఖ్యాని జనూం శివాం మమ ప్రియాణి భక్తస్తవ చేద్భవే భవే తవ స్మృతిం చేద్గలయేన్న సమ్మదం కరోతి మోక్షోపి మమేష వల్లభే. తాత్పర్యము: అమ్మ పరమేశ్వర ప్రేయసి, ప్రతి జన్మయందు నాకు నీ యందు భక్తి ఉన్న ఎడల ఎన్ని జన్మములైనను నాకు ఇష్టమే. నీ యందలి ధ్యానము తొలగించునదైనచో మోక్షము కూడా నాకు ఆనందదాయకము కాదు. శ్లోకం 19. వినైవ దృష్టిం యది సత్ప్రశిష్యతే న సత్తయార్థ ఫలహీనాయతయా ఇదం తు సత్కిన్న సతో విశిష్యతే న తాత ముక్తో ఫలయోస్తదాభిదా. తాత్పర్యము: నాయన, ప్రజ్ఞాహీనమైన కేవల సత్తు మిగిలియున్నచో అట్టి నిష్ఫలమైన సత్తు వలన ప్రయోజనమేమీ లేదు. ఇట్టి సత్తు అసత్తు కంటే విశిష్టమెట్లగును? అట్టి దశలో ముక్తునకు రాతికి భేదము లేదు. శ్లోకం 20. శుచాం నివృత్తిర్యది ముక్తిరిష్యతే సుఖప్రవృత్తిర్యది నాత్ర విద్యతే సదేవ చేతత్ర మతిర్న భాసతే జడం విముక్తాద్వచసైవ భ్యజ్యతే. తాత్పర్యము: దుఃఖ నివృత్తియే ముక్తి అయినచో ఆ ముక్తి యందు ఆనందానుభవం లేనిచో ఒట్టి సత్తు మాత్రమే ఉండి బుద్ధి లేనిచో జడ వస్తువునకు ముక్త పురుషునకు మాటలో భేదమే కాని వాస్తవ భేదమేమీ లేదు. శ్లోకం 21. మతి పరాచీ వ్యవహార కారణం భవేత్ప్రతీచి పరమార్థ సంపతి ఉభే దిశౌ యస్య మతిర్విగాహతే పతా చ మూర్ధా చ ససిద్ధయిష్యతే.
తాత్పర్యము: బహిర్ముఖమైన బుద్ధి బాహ్య ప్రపంచ వ్యవహార కారణమగును. అంతర్ముఖమైన బుద్ధి పరమ పురుషార్థమగు మోక్షము లభించుటకు కారణమగును. బహిర్ముఖము అంతర్ముఖమైన బుద్ధి గల యోగి పాదము చేతను శిరస్సు చేతను సిద్ధుడగును. శ్లోకం 22. దృఢం పదం యస్య మతేః సదాంతరే సనాధియోగ్రేణ బహిశ్చరన్నపి సవిత్రీ మగ్నస్త్వయి సంప్రకీర్త్యతే నతస్య భీసంచరతోపి సంసృతేః. తాత్పర్యము: అమ్మ, బుద్ధికి లక్ష్యమైన స్థానము హృదయమునందు నిరంతరము దృఢముగా ఉన్నవాడు బుద్ధి బాహ్యాంశముతో బాహ్య విషయములందు తిరుగుచున్నను చిత్స్వరూపిణి వగు నీయందు నిమగ్నుడేయగును. కావున ప్రపంచమున సంచరించుచున్నను వానికి జనన మరణ ప్రవాహ రూపమగు సంసారము వలన భయము కలగదు. శ్లోకం 23. విచింతనే చింతన శక్తిమద్భుతాం విలోకనే లోకన శక్తిముజ్వలాం ప్రభాషణే భాషణ శక్తిముత్తమాం నిభాలయం స్వాం విషైర్న చీయతే. తాత్పర్యము: ధ్యానమునందు అద్భుతమైన ధ్యానశక్తిగాను, దర్శనమునందు దీప్తమైన దర్శన శక్తిగాను, ప్రవచనమునందు శ్రేష్టమైన ప్రవచనాశక్తిగాను నిన్ను దర్శించు నైష్ఠిక పురుషుడు బాహ్య విషయములచే బంధింపబడడు. శ్లోకం 24. విలోకమానస్య విలోకనం కవే విలోక్యమానేషు విహాయ సక్తతాం విలోచనే సన్నిహితా నిరంతరం విధూత భీతిర్విబుధస్తుతా శివా. తాత్పర్యము: ఆశ్రితుల భయములన్నిటినీ పోగొట్టుచు పండితులచే ప్రస్తుతింపబడిన పరమేశ్వరి దృశ్య విషయములందు సంగమము విడిచి దర్శన కర్మను చూచుచున్న క్రాంతి దర్శయగు కవి దృష్టియందు నిత్య సన్నిహితై ఉండును. శ్లోకం 25. అయం భయానాం పరిమార్జక సతాం సమస్త పౌపేఘ నివారణక్షమః మనోజ్ఞవంశస్థగణో గణేశుతుర్మనో మహేశాబ్జదృశో దినోత్పలం.
తాత్పర్యము: సజ్జన భయహరముగా సమస్త కల్మషాపహముగా గణపతి కవి వంశస్థ వృత్తములో రచించిన ఈ రమణీయ శ్లోక బృందము పార్వతీదేవికి పరమానందప్రదమగుగాక. ఇది నవమ శతకము త్రయస్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. త్రయస్త్రింశస్తబకము సమాప్తం. శుభం భూయాత్.